హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకు పెన్షనర్లకు జూన్ నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి తాజా అప్డేట్ అయితే రావటం జరిగిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం ఆర్థిక నిర్వహణను క్రమబద్ధీకరించే లక్ష్యంతో ప్రభుత్వ కార్యాలయాలు, డీడీఓలకి మరియు ట్రెజరీలకి బిల్లులు సమర్పించటానికి ఒక నిర్దిష్టమైనటువంటి క్యాలెండర్ని అయితే విడుదల చేయడం జరిగిందండి. ఈ నూతన క్యాలెండర్ విధానం ప్రకారమే వివిధ రకాల బిల్లులను నెలలో వేరువేరు తేదీల్లో మాత్రమైతే సమర్పించాల్సి అయితే ఉంటుంది. అయితే ప్రస్తుతం పెన్షన్లు, జీతాలు, ఇతర రెగ్యులర్ చెల్లింపులన్నీ కూడా ఈ నెల 16వ తేదీ నుంచి 25వ తేదీ వరకు కూడా బిల్లులు సబ్మిట్ చేయడానికి ప్రభుత్వం అయితే మార్గదర్శకాలు అయితే జారీ చేస్తుందండి. ఇది అత్యంత కీలకమైన మరియు పెద్ద కేటగిరీ. రాష్ట్రంలోని లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్లు మరియు లబ్ధిదారులకు సంబంధించిన చెల్లింపులన్నీ కూడా ఈ సమయంలోనే ప్రాసెస్ అయితే చేయబడతాయండి. ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు ముఖ్య గమనిక: జూన్ 2025 జీతాలు మరియు పెన్షన్ల చెల్లింపు సమాచారానికి సంబంధించి సిఎఫ్ఎంఎస్ హెర్బ్ పేరోల్ నందు శాలరీ బిల్స్ అయితే అప్లోడ్ అవుతూ ఉన్నాయండి. ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించిన జూన్ 2025 నెల జీతాల పే స్లిప్స్ ప్రస్తుతం అయితే జనరేట్ అవుతూ ఉన్నాయి. అయితే ఈ నెలకు సంబంధించిన పే స్లిప్స్ బిల్లు నెంబర్లు జనరేట్ కావటం ప్రారంభమైందండి. చాలామంది ఉద్యోగులకి వారి పే స్లిప్స్ అయితే అందుబాటులోకి అయితే వచ్చేసాయి. 1వ తేదీన జీతాలు, పెన్షన్లు ఇవ్వటానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసింది. ఇక ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పే స్లిప్స్ నిధి యాప్లోను, నిధి వెబ్సైట్లోనూ కూడా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చండి. పెన్షనర్లు మాత్రం కేవలం నిధి వెబ్సైట్లో మాత్రమే పే స్లిప్స్ అనేటివి డౌన్లోడ్ చేసుకోవాలి. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయండి. ఈ విధంగా ఒకవేళ డౌన్లోడ్ చేసుకోవాలంటే నిధి యాప్లో కానీ వెబ్సైట్లో కానీ వెళ్ళి మనం ఈ విధంగా యూజర్ ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేసి సైన్ ఇన్లో అయితే వెళ్ళినట్లయితే మన యొక్క పే స్లిప్స్ మంత్ని, ఇయర్ని సెలెక్ట్ చేసుకొని ఈ విధంగా అయితే మనకి ఎవ్రీ మంత్కి కూడా అవైలబుల్గా ఉంటాయండి. ప్రస్తుతం జూన్ నెలకు సంబంధించి డౌన్లోడ్ అయితే చేసుకోవాలి. ఇక ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు అందరూ కూడా తమ యొక్క పే స్లిప్స్లని డౌన్లోడ్ చేసుకొని అందులోని వివరాలన్నీ కూడా ముఖ్యంగా జీతభత్యాలు మరియు డిడక్షన్లను క్షుణ్ణంగా సరిచూసుకోవాల్సిందిగా అయితే కోరుతున్నారండి. ఏవైనా వ్యత్యాసాలు కానీ సందేహాలు కానీ ఉన్నట్లయితే సంబంధిత డీడీఓ గారికి లేదా ట్రెజరీ అధికారుల దృష్టికి అయితే వెంటనే తీసుకువెళ్ళాలి. ఇక పెన్షన్లకు సంబంధించి నెలలో 30 రోజులు ఉన్నట్లయితే పే స్లిప్స్ 28వ తేదీ రాత్రి నుంచి అయితే డౌన్లోడ్ అవుతాయి. 31 కనుక నెలలో ఉన్నట్లయితే 29వ తేదీ మిడ్ నైట్ నుంచి అయితే డౌన్లోడ్ అవుతాయండి. ఇక జూన్ 2025 నెలకు సంబంధించి పే స్లిప్స్ ఈ నెల 28వ తేదీ అర్ధరాత్రి నుండి అయితే జనరేట్ కానున్నాయి. ఇక పెన్షనర్లు తమ పే స్లిప్స్లని ఈ జూన్ 28వ తేదీన సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో డౌన్లోడ్ చేసుకోవచ్చండి. ఇక ప్రస్తుతం ఉద్యోగుల జీతాలకు సంబంధించి కొన్ని బిల్లులు వివిధ దశల్లో అయితే ఉన్నాయండి. వాటి స్టేటస్ని గమనించినట్లయితే బిల్ not approval అయితే ఉన్నాయి కొన్ని బిల్లులు, మరికొన్ని బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయి. ఈ విధంగా ఈ రెండు స్టేజ్లో అయితే ఉన్నాయండి. బిల్ not approve మరియు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయి. ఇక వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అనేది కొన్ని శాఖల బిల్లులు ఇప్పటికీ ఆమోదం పొంది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ నిధుల కోసమైతే వేచి ఉన్నాయండి. ఇక ట్రెజరీ ఆమోదం పూర్తయింది, కానీ ప్రభుత్వ నిధుల కోసం అయితే వేచి చూస్తున్నాయి. ఇక బిల్ not approve అంటే మరికొన్ని బిల్లులు ముఖ్యంగా విద్యాశాఖకు చెందినవి ఇంకా బిల్ not approval అయితే ఉన్నాయండి. అంటే సంబంధిత ట్రెజరీ మరియు పిఏఓ కార్యాలయంలో ఇవి ఇంకా ప్రాసెస్ అయితే ప్రాసెసింగ్లోనే ఉన్నాయి. ఈ బిల్ not approved దశలో ఉన్న బిల్లులు కూడా రాబోయే 1 లేదా 2 రోజుల్లో ఆమోదం పొంది తర్వాత వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్కి అయితే రావటం జరుగుతుందండి. గ్రీన్ ఛానల్ లేదా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ రెండవది దాన్ని దాటిన తర్వాత ఈ కుబేర్కి అయితే రావటం జరుగుతుంది. తర్వాత బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అవుతాయండి. గ్రీన్ ఛానల్ అనగా సబ్ ట్రెజరీ పరిధిలో ఎస్టీఓ గారి ద్వారా అప్రూవల్ అయినదని, ఫండ్స్ క్లియరెన్స్ నిధులు విడుదల చేసినట్లయితే బిల్స్ సిద్ధంగా ఉన్నాయని, ఈ కుబేర్ అంటే సబ్ ట్రెజరీ అధికారి ద్వారా అప్రూవల్ అయిన బిల్లులు గ్రీన్ ఛానల్ నుంచి ఆర్బీఐకి చేరుకున్నాయని, అనగా ఆర్బీఐకి నగదు రాష్ట్ర ప్రభుత్వం పంపిందని సమాచారం. ఇక బ్యాచ్ నెంబర్స్ అంటే ఆర్బీఐ మీ పెన్షన్ జమ చేయడానికి సిద్ధంగా ఉందని అర్థం. బ్యాచ్ నెంబర్లు అలాట్ అయిన జరిగిన గంట నుంచి 3 గంటల్లోపు జీతాలు కానీ పెన్షన్లు కానీ అయితే జమ అవుతాయండి. ఇక ఉద్యోగుల స్థాయిని బట్టి జీతాలు ఈ విధంగా అయితే ఉండవచ్చండి. స్థాయి 1 నుండి 5 వరకు అంటే కానిస్టేబుల్, స్వీపర్లు మొదలైన వారి కోసం లెవెల్ 1 వాళ్ళకి 18,000 నుంచి 21,300 వరకు ఉంటుంది. లెవెల్ 2 వాళ్ళకి 19,900 నుంచి 23,880 వరకు ఉంటుంది. లెవెల్ 3 వాళ్ళకి 21,700 నుంచి 26,040 రూపాయల వరకు ఉంటుంది. లెవెల్ 4 వాళ్ళకి 25,500 నుంచి 30,600కు ఉంటుంది. లెవెల్ 5 వాళ్ళకి 29,200 నుంచి 35,040 రూపాయల వరకు అయితే ఉంటుందండి. ఇక 6 నుంచి 9 అంటే ప్రాథమిక, మాధ్యమిక ఉపాధ్యాయులకు మరియు గ్రామీణాభివృద్ధి అధికారి మొదలైన వారికి లెవెల్ 6 వాళ్ళకైతే 35,000 నుంచి 35,400 నుంచి 42,480 వరకు అయితే ఉంటుందండి. ఇక లెవెల్ 7 వాళ్ళకి 44,900 నుంచి 53,880 వరకు అయితే ఉంటుంది. లెవెల్ 8 వాళ్ళకి 47,600 నుంచి 57,120 రూపాయల వరకు కూడా రావచ్చు. లెవెల్ 9 వాళ్ళకి 53,100 నుంచి 63,720 రూపాయల వరకు అయితే ఉంటుందండి. ఇంకా స్థాయి 10 నుంచి 12 వరకు అంటే సీనియర్ టీచర్లు, అసిస్టెంట్ ఇంజనీర్ మొదలైన వారికి లెవెల్ 10 వాళ్ళకి 56,100 నుంచి 67,320 వరకు రావచ్చు. లెవెల్ 11 వాళ్ళకి 67,700 నుంచి 81,200 వరకు అయితే ఉంటుంది. లెవెల్ 12 వాళ్ళకి 78,800 నుంచి 94,560 వరకు అయితే ఉంటుందండి. ఇక 13, 14 నుంచి అంటే ఉన్నత స్థాయి అధికారులు, ఐఏఎస్ అధికారులు, జూనియర్ స్థాయి వాళ్ళకు లెవెల్ 13 1,23,100 నుంచి 1,47,720 వరకు కూడా రావచ్చండి. ఇక లెవెల్ 14 వాళ్ళకి 1,44,200 నుంచి 1,73,040 రూపాయల వరకు కూడా రావచ్చు. ఇక స్థాయి 15 నుంచి 18 వారికి అంటే కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు, ఐఏఎస్ అధికారులు, సీనియర్ స్థాయి వాళ్ళకి లెవెల్ 15 అంటే 1,82,200 నుంచి 2,18,400 వరకు కూడా రావచ్చండి. లెవెల్ 16 వాళ్ళకి 2,50,000 5,040 అంటే 400 నుంచి 2,46,480 వరకు కూడా రావచ్చు. లెవెల్ 17 వాళ్ళకి 2,25,000 నుంచి 2,70,000 వరకు రావచ్చు. లెవెల్ 18 వాళ్ళకి 2,50,000 నుంచి 3 లక్షల వరకు కూడా జీతం అయితే రావచ్చండి. ఇక ఇతర అలవెన్సులు కూడా ఉన్నాయి. ఇక పెన్షన్ల ప్రయోజనాలు ముఖ్యంగా ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటుందని అయితే ఆశిస్తున్నామండి. ఎందుకంటే చాలామందికి ఏ స్థాయి వాళ్ళకి ఎంత శాలరీలు వస్తాయి అనేది చాలామందికి అయితే తెలియదు. అందుకని ఈ విధంగా అయితే జీతాలు ఎవరెవరికి ఏ స్థాయి నుంచి ఏ స్థాయి వరకు వస్తాయనే విషయాన్ని అయితే తెలియజేయటం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.